Sir.
Teachers.
Government teachers. అమ్మా రంజిత్, నమస్తే అమ్మా. నా దగ్గర టీచర్స్ అసోసియేషన్ వాళ్ళు 1,52,119 రెండు చెక్లు ఇచ్చారు నాకు.
Super teacher.
ఆ పాత చెక్, ఇది చెక్ తీసుకొని వచ్చి నేను నెక్స్ట్ వీక్ వస్తానమ్మా నీ దగ్గరికి. ఆ చెక్స్ రెండు తీసుకున్నాను, ఫొటోస్ కూడా నీకు పెడతాను రెండు. ఒక్కసారి సార్ వాళ్ళు మాట్లాడతారు, వినమ్మా.
భారత్ మాతకి జై. మా సూపర్ టీచర్స్ అనే గ్రూపు మా తెలంగాణ లోపల ఒక 800-700 మెంబర్స్ తోటి ఉంది. దాంట్లో మేము ఒక చిన్న పిలుపు ఇవ్వగానే మీరు బ్రదర్ చేసిన, దేశానికి చేసిన సేవకు, త్యాగానికి మా వైపున ఒక చిన్న సేవ. అది మీరు దాన్ని తీసుకోవాలని మిమ్మల్ని కోరుతున్నాం మనస్ఫూర్తిగా. ఓకే.
మేము అక్కడికి రాలేకపోయినాం సార్. యాక్చువల్గా వద్దాం అనుకున్నాము, కాబట్టి మాకు ట్రైనింగ్స్ ఉన్నాయి సార్ ఇప్పుడు సమ్మర్లో, కాబట్టి రాలేకపోయినాం. కాబట్టి ఈ సార్ ఇక్కడ మేము చాలా సార్లు చూస్తుంటాం యూట్యూబ్లో. మాకు sir is the best person మీకు మెసేజ్ మీకు అందించడానికి. ఇక సార్ త్రూగా పంపిస్తే మాకు కూడా సాటిస్ఫై అవుతుంది. మీకు ఇచ్చినంత పుణ్యం మాకు కలుగుతుందని సార్కు ఇక్కడ ఇస్తున్నాం సార్. ఎప్పుడైనా తప్పకుండా వచ్చినప్పుడు ఒకసారి మేము కలుస్తాం సార్ అక్కడ.
ఓకే.
ఓకే సార్, మా అందరి తరఫున మీ అందరికీ మీకు జై హింద్ చెప్తున్నాం సార్.
జై
భారత్ మాతా కీ
జై.
మళ్ళీ సరేనా? బాయ్ నాన్న, బాయ్.